అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి ట్రెజరీ శాఖ వారు ఒక కీలక ఉత్తర్వులను విడుదల చేయడం జరిగింది. Memo number one five zero six four అనేది నిన్న మనకి ఈ జీవోని విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ బిల్లులు, మెడికల్ బిల్లులు ఆమోదించాలంటే ఖచ్చితంగా ఈ పేజీని పంపించాలని చెప్పి ఇచ్చున్నారు. దీనికి సంబంధించి ఈ మెమోలో ఉన్నటువంటి సారాంశాన్ని మనం వివరంగా చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు, డిఏలు, పీఆర్సీ, సర్వీస్ మ్యాటర్స్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. ఇలాంటి ఏమైనా జీవోలు వచ్చినట్లయితే ఆ జీవోని వివరంగా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియజేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినప్పుడు మీకు లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ హైప్ అని కనిపిస్తుంది. దాని మీద మీరు టచ్ చేసి ఓకే చేసినట్లయితే మనకి ఈ వీడియో అనేది ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. దాని ద్వారా మనకి ప్రోత్సాహంగా ఉంటుంది. ఇంకా మరెన్నో ఇలాంటి వీడియోలు చేయడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి circular memo number finance department one five zero six four twelve two thousand twenty five. మనకి ఇది వచ్చేసి ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున మనకి Andhra Pradesh Treasuries and Accounts Director of అనేసి వాళ్ళ నుంచి మనకి ఇది రావడం జరిగింది. ట్రెజరీస్ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. ఇది వచ్చేసి మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్స్ సంబంధించి ఎవరైనా ఈ మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్స్ పంపించాలంటే ఈ డిపెండెంట్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డీటెయిల్స్ని ఆ కాపీని జత చేయాలని ఇచ్చున్నారు. Furnish a copy of family members entry made in the service register. ఈ సర్వీస్ రిజిస్టర్లో ముందు ఎంటర్ చేసుకొని ఆ కాపీని మనకి ఒక పేజ్ని తీసి ఆ బిల్స్తో పాటు సబ్మిట్ చేయాలని చెప్పి ఇది దీని యొక్క సబ్జెక్టు. ఇక్కడ D T district treasury and accountant ఆఫీసర్స్కి account ఆఫీసర్కి ఇది ఇవ్వడం జరిగింది. స్టేట్ స్టేట్లో ఉన్నటువంటి అందరికి కూడా ఇది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి it is instructed that while forwarding the medical reimbursement claims, మనం మెడికల్ రియంబర్స్మెంట్ క్లెయిమ్స్ పంపించేటప్పుడు డిపెండెంట్ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఈ పేజ్ని మనకి దాంట్లో వచ్చేసి ఫర్నీష్ చేసి ఫస్ట్ పేజ్ ఆఫ్ ఎస్ఆర్లో ఇవి ఎంటర్ చేసుకోవాలి. ఈ ఎంటర్ చేసుకున్నటువంటి కాపీని మనకి జెరాక్స్ తీసి దాంతోపాటు సబ్మిట్ చేయాలి అని చెప్పి ఇచ్చున్నారు. అలాగే మనకి ఇన్ సర్వీస్లో ఉండే ఎంప్లాయీస్కి వచ్చేసి ఈ సర్వీస్ కాపీని ఇవ్వాలి. అలాగే ఈ పెన్షనర్స్ వచ్చేసి ఈ పీపీఓ ఐడిని ఈ ట్రెజరీ ఈ ఎస్టీఓ గారి ద్వారా అసిస్టేషన్ చేసి దాన్ని పంపించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉద్యోగులు మొదటగా ఎస్ఆర్లో వారి యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేసుకొని రెడీ చేసుకొని ఉండాలి. ఈ క్లెయిమ్స్ పంపించేటప్పుడు ఆ పేజీని కూడా పంపించాలి. అలాగే పీపీఓ ఐడి, ఇది ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో పీపీఐడి ఐడి పీపీఓ ఐడి మీద ఈ ట్రెజరీ అధికారుల యొక్క సంతకం చేయించుకొని పంపించాలి. ఇది మోహన్ రావు గారు రిలీజ్ చేయడం జరిగింది, Director of Treasuries and Accounts. ఇది వచ్చేసి అందరూ all district treasury and accountant account accounts officers అందరికి కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి ఉద్యోగులందరూ కూడా మీ ఎస్ఆర్లో మొదటి పేజీలో ఈ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించి డీటెయిల్స్ని ఎంటర్ చేసుకోవాలి. అయితే తర్వాత వీడియోలో ఏమేమి డీటెయిల్స్ ఎంటర్ చేయాలి, దానికి సంబంధించినటువంటి ఫామ్ ఏది ఉంది అనే దానికి సంబంధించి వివరంగా మనం తర్వాత వీడియోలో చూద్దాం.